అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఒక్క రూపాయి కూడా సంపాదించలేదు సార్.
లేదండి, ఉంటే మీరు చూడండి,
సార్ ఉదాహరణ, ఒక గ్రామంలో ఒక ఎస్ఐగా ఉద్యోగం వస్తేనే ఈ రోజులలో 20 ఎకరాలు 10 ఎకరాలు, అలాంటి ఐపీఎస్ ఆఫీసర్గా పనిచేసారు సార్.
నా ఎలక్షన్ అఫిడవిట్ చూడండి, సరిపోతుంది. ఆన్లైన్ దొరుకుతుంది కదా, డౌన్లోడ్ చేసి చూడండి, ఈసీఐ వెబ్సైట్లో ఉంటుంది.
నమ్మొచ్చా సార్?
నమ్మాలి కదా, లేకపోతే తెలిసిపోతుంది ఈ నిజం. ఇంత సోషల్ మీడియా, మీరు రాత్రి 10 అయినా ఇప్పుడు నన్ను పట్టుకున్నారు. సో మీ ఇంత ఈజీ ఇప్పుడు అన్ని అఫిడవిట్ తీసుకోవచ్చు, రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద అడగచ్చు, నేను పనిచేసిన డిపార్ట్మెంట్లో అడగచ్చు.
సార్ ఒక చిన్న మాట, చిన్న ఇంటరప్ట్ ఏంటంటే, నేను మీ దగ్గరికి ఇంటర్వ్యూ వచ్చే ముందే మార్నింగ్ ఒక పోలు పెట్టిన, నిజంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఒక రూపాయి సంపాదించలేదా? ఈ రోజులలో ప్రభుత్వ ఉద్యోగం వచ్చిందంటే ఇక డబ్బులు కట్టలచ్చిపోయినట్టే, పోలీస్ డిపార్ట్మెంట్లో మరీ ముఖ్యంగా. అలాంటిది అంత పెద్ద ఉద్యోగం చేసి ఉండడానికి ఇల్లు లేదు
అలాంటి వాళ్ళు చాలామంది నిజాయితీగా పనిచేసి డబ్బులు చేసుకోని వాళ్ళు, చేసుకోలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు ఆ ఆలోచన ఫస్ట్ నుంచి విద్యార్థి దశ నుంచే లేదు, ఇప్పుడు కొత్తగా వచ్చేది కాదు అది, అర్థమైందా? నా బాల్యంలోనే ఆ భావజాలంతో నెరవేరిన నేను యూనివర్సిటీ విద్యార్థి దశలో కూడా ఉద్యమాల నేతగా పెరిగిన నేను, దాని తర్వాత ఉద్యోగం చేసినప్పటి నుంచి తీవ్రవాద ప్రభావిత ప్రాంతాల్లో పనిచేసిన, దాని తర్వాత హైదరాబాద్ నగరంలో పనిచేసిన, దాని తర్వాత గురుకుల పాఠశాలకు సెక్రటరీగా ఆ పేద విద్యార్థులు 10 లక్షల మంది చదువుతున్నారు, నువ్వు అందులో ఒక్క పైసా సంపాదించినా ఆ విద్యార్థుల పొట్టగొట్టినట్టు పాపం తగులుతుంది. చిన్న పిల్లలు, ఆకలికి అలమటించే వాళ్ళు, ఇండ్లు లేని వాళ్ళు, రోడ్ల మీద బిచ్చమెత్తే వాళ్ళు, తల్లిదండ్రులు వలసపోయిన వాళ్ళు, ఇటుక బట్టీల్లో పనిచేసేవాళ్ళు, జీవితాంతం అంటే జీవితంలో ఆశ అంటూ లేకుండా బతికే కుటుంబాల నుంచి వచ్చిన పిల్లల దగ్గర నుంచి ఎవరు తీసుకున్న పైసలు అది పాపం తగులుతుంది.
అంటే మీరు సంపాదించలే కానీ బినామీ పేర్లు ఏమైనా ఉన్నాయా?
ఇంపాసిబుల్. చూడండి, బినామీలు అన్ని ప్రభుత్వాల దగ్గర, ఆనాడు కేసీఆర్ గారి దగ్గర యంత్రాంగం ఉండింది, ఈనాడు రేవంత్ రెడ్డి గారి దగ్గర యంత్రాంగం ఉంది. నేను ప్రతిరోజు కూడా మరి ఆనాడు ప్రభుత్వాల మీద పోరాటం చేసిన ఒక ప్రతిపక్ష నాయకుడి రూపంలో ఈరోజు రేవంత్ రెడ్డి గారి మీద కూడా నేను స్టేట్మెంట్లు ఇస్తున్నా. మరి ఈరోజు ఇప్పటికైనా మరి వాళ్ళందరూ వాళ్ళ సిఐడి కానీ, సిబిఐ కానీ, ఈడీ కానీ వీళ్ళందరినీ పంపించి నన్ను ఎంక్వైరీ చేయొచ్చు కదా.
పక్కా.
100% అండి, 100%. నేను ఏవైతే చూపించినో అవే నా దగ్గర.